జిల్లా కేంద్రమైన చిత్తూరు నగరంలో రోడ్డు విస్తరణ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. కలెక్టర్ సుమిత్ కుమార్, ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ రోడ్ల విస్తరణకు ప్రాధాన్యతనిచ్చి పనులను వేగవంతం చేసేందుకు సంబంధిత యజమానులతో మాట్లాడడం, వారికి అనుకూలంగా అవార్డులు పాస్ చేయడంతో పాటు మీరిచ్చే ఈ స్థలం వల్ల చిత్తూరు అభివృద్ధి వేగవంతం అవుతుందని వారిని ఒప్పించడం పట్ల పనులు శరవేగంగా సాగుతున్నట్లు తెలుస్తోంది. గత కొన్ని సంవత్సరాలుగా సాగని పనులు ఒక సంవత్సర కాలంలోనే పనులు ఊపందుకున్నాయి. అప్పట్లో 80 అడుగులు మాత్రమే రోడ్డు వేస్తామని చెప్పినా పనులు కానిది ప్రస్తుతం 100 అడుగులు వేసేందుకు అధికారులు సిద్ధపడుతున్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయం నుండి మురకంబట్టు వరకు, గాంధీ విగ్రహం నుండి తానా వరకు 100 అడుగుల రోడ్డు విస్తరణ చేయనున్నట్లు ఎమ్మెల్యే తెలియజేశారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ బంగ్లా కాంపౌండ్ కూడా తొలగించి రోడ్డు విస్తరణ వేగవంతం చేశారు. గతంలో ఏ ప్రజాప్రతినిధి చేయని విధంగా తన మార్గనిర్దేశంలో కమిషనర్ పి నరసింహప్రసాద్కు ఆదేశాలు జారీ చేసి చిత్తూరు నగరంలో హైరోడ్డు విస్తరణ ముమ్మరం చేస్తున్నారు. ఇందులో భాగంగా కట్టమంచి వద్ద ఉన్న ప్రైవేటు స్థలం యొక్క భవన యజమాని దగ్గర నుండి అంగీకార పత్రంను తీసుకుని హైరోడ్డుకు కావలసిన 100 అడుగుల స్థలాన్ని అసిస్టెంట్ సిటీ ప్లానర్ నాగేంద్ర గారి ఆధ్వర్యంలో జేసీబీ సహాయంతో తొలగించడం జరిగినది. ఈ కార్యక్రమంలో టౌన్ ప్లాన్ సూపర్వైజర్ బాలాజీ, టీబీపీఓలు, ప్రణాళిక సిబ్బంది పాల్గొన్నారు.